యాగాలకి దేవతలంతా కూడా వచ్చారు హవిస్సులు తీసుకోవటానికి. తమ తమ స్థానాలకి అందరూ కూడా వెళ్ళటం కూడా జరిగింది. యజ్ఞానికి రావటం జరిగింది, హవిస్సు భాగాన్ని తీసుకోవటం జరిగింది. వారు మాట్లాడుకోవలసినటువంటి విషయాలన్నీ కూడా యజ్ఞం దగ్గర సంభాషించుకున్నారు. సంభాషించుకున్న తర్వాత మళ్ళీ ఎవరి స్థానాలకు వాళ్ళు దేవతలంతా కూడా, మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, ఇంద్రాది దేవతలంతా ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. సమాప్త దీక్షా నియమ పత్ని గణ సమన్విత ప్రవివేశ పురీం రాజా సభృత్య బలవాహన. దశరథ మహారాజు తన భార్యలతో దీక్ష వహించి యాగం నిర్వహించడం జరిగింది. పూర్తి చేసుకున్నాడు దశరథ మహారాజు. ఋష్యశృంగ మహర్షి చెప్పిన విధంగా, వశిష్ఠ మహర్షి చెప్పిన విధంగా అశ్వమేధయాగం, పుత్రకామేష్టి రెండూ కూడా పూర్తి చేసుకుని వాహనాలతో వాహనాలను అధిరోహించి ఆ సరయూ నది దగ్గర నుండి అయోధ్య పట్టణానికి చేరారు. ఈ అశ్వమేధయాగం, పుత్రకామేష్టి రెండు కూడా అయోధ్యలో సరయూ నది ఒడ్డున జరిగాయి. ఆ సరయూ నది ఒడ్డున దగ్గర నుండి అయోధ్య పట్టణానికి అందరూ కూడా చేరుకున్నారు. యథార్హం పూజితాస్థేన రాజ్ఞా వై పృథివీశ్వరాః ముదితాః ప్రయయుద్దేశాన్ ప్రణమ్య మునిపుంగవం. ఎందరో రాజులు వచ్చారు ఆ మహాయజ్ఞానికి. అశ్వమేధయాగము, పుత్రకామేష్టి చూద్దాము అని దశరథ మహారాజుకి ఎన్నో కానుకలు తీసుకొని ఆ యాగ నిర్వహణలో పాల్గొన్న వాళ్ళు కొంతమంది, యాగాన్ని చూడటం కోసం వచ్చిన వాళ్ళు కొంతమంది, ఇలా అనేక మంది రాజులు సామంతులంతా కూడా వచ్చారు. వచ్చి దశరథ మహారాజును అందరూ కూడా పూజించారు. వశిష్ఠునికి నమస్కరించుకున్నారు మహర్షికి. అందరూ కూడా సంతోషపడ్డారు. వచ్చినటువంటి పని పూర్తయింది, యజ్ఞమంతా కూడా పరిసమాప్తి అయింది, నిర్విఘ్నంగా యజ్ఞం జరిగింది అనుకున్నారు. అందరూ ఎవరెవరి స్థానాలకి వాళ్ళు వెళ్ళిపోయారు. వచ్చినటువంటి రాజులంతా కూడా దశరథ మహారాజు అందరినీ సత్కరించాడు. మరలా దశరథ మహారాజు వారి గృహానికి వారు రావటం జరిగింది. శ్రీమతాం గచ్చతాం తేషాం స్వపురాణి పురాత్తతః బలాని రాజ్ఞాం శుభ్రాణి ప్రహృష్టాని చకాశిరే. అందరూ వాళ్ళ వాళ్ళ స్థానాలకి చాలా జాగ్రత్తగా దశరథ మహారాజు ఇచ్చినటువంటి కానుకలన్నీ తీసుకొని వారి వారి సైన్యాలన్నీ తీసుకొని అందరూ కూడా వెళ్ళిపోయారు. దశరథ మహారాజు.